బాయ్ బాబీ. ఫోటో తీసావా? ఫోటో తీసారా తమ్ముడు? స్లోగా నడవండి.
ఈ రూట్ ఈ రూట్ ఇట్లా వెళ్ళాలి మనం. ఒకసారి లైవ్ పర్మిషన్ తీసుకొని మీరు వచ్చే రండి, బ్యాంక్ తొందర రావాలి. పోలీస్ సైలెన్స్ సెంటర్లో ఎందుకంటే చాలా స్లోగా వెళ్ళండి.
చంద్రబాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి లోకేష్ బాబు గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా మరి అందరూ కూడా ఈ చేసుకుంటూ సెలవు తీసుకుంటారు.
మన తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి
మంచి జీవితానికి మంచి జీవితానికి డ్రగ్స్ వద్దు,
డ్రగ్స్ వద్దు, జీవితంలో వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు.
డ్రగ్స్ విడుపు, ప్రాణం గెలుపు.
డ్రగ్స్ విడుపు, ప్రాణం గెలుపు.
మత్తుకు కాకుండా జీవితానికి బానిస అవుదాం.
మీరు కాన్సన్ట్రేట్ చేయాలి దయచేసి.
మీ జీవితాన్ని, కుటుంబాన్ని డ్రగ్స్ కి చెక్కు పెట్టు. మీ భవిష్యత్తుకు బ్రేకు పెట్టవద్దు.
ఆంధ్ర గంజాయి ఆంధ్రగా తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మనం చూసాం. భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. గుజరాత్ నలభై వేల నలభై వేల కోట్ల రూపాయలు హెరాయిన్ దొరికితే దాని మూలాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. అలాంటి రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టే విధంగా ఈ ప్రభుత్వం ప్రత్యేకమైన ఆదేశాలు ఇచ్చి ఒక డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసి ఈగిల్ డిపార్ట్మెంట్ పెట్టి సర్వ అధికారాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మనం వచ్చిన గత సంవత్సరంలో కూడా నైట్ రౌండ్స్ కాలేజీ చుట్టుపక్కల, అదేవిధంగా ఎక్కడైతే మతగా ఉండే ప్రదేశాలు, ఊరు దూరంగా ఉన్న ప్రదేశాలన్నీ కూడా సింగిల్గా వెళ్ళొద్దని చెప్పి అధికారులందరినీ కలిసి వెళ్ళమని, మళ్ళీ తిరిగి దా దాడులు చేస్తారనే ఉద్దేశంతో మరి అవన్నీ కూడా ఏర్పాటు చేసాం. చాలా కేసులు మన వాళ్ళు ఛేదించారు. గంజాయి రవాణా చేసినా, గంజాయి నిల్వ ఉంచినా, గంజాయి అమ్మినా, గంజాయి సేవించినా ఖచ్చితంగా శిక్షార్హులు. పది సంవత్సరాలు తక్కువ కాకుండా శిక్ష పడే విధంగా ఇవాళ శిక్షాస్మృతులు అన్నీ ఉన్నాయి. దాన్ని గుర్తుపెట్టుకుని ఇవాళ తల్లిదండ్రులు ఎంతో ఆశపడి కష్టపడి ఆటో తోలి, లారీ తోలి, డ్రైవర్ ఉద్యోగం చేసి పిల్లలు చదువుకోమని పంపిస్తే అంటే అట్రాక్ట్ చేసే విధంగా కొన్ని సంఘ విద్రోహ శక్తులన్నీ కూడా ఈ పిల్లల్ని బానిస బానిసలుగా తయారు చేసిన సందర్భం మన సినిమాల ద్వారా చూసాం, అందరికీ కూడా తెలుస్తూ ఉంది. దాన్ని ఈ రాష్ట్రంలో గంజాయి ఉండకూడదు, మత్తు పదార్థాలు ఉండకూడదు, యువతనికి దిశానిర్దేశం చేయాలని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం మరి అందరికి కూడా చెప్పడం, అన్ని డిపార్ట్మెంట్లు యాక్టివ్ చేయడం. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే బాధ్యత కాదు, ఇక తాడేపల్లిని చూసుకుంటే అన్ని డిపార్ట్మెంట్లు కలిసి వర్క్ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశాం. ఇటు revenue department, police department, municipality అన్నీ కూడా ఇవాళ వాటిల్లో ఏదైనా కల్తీ ఆహారం ఉన్నా, లేకపోతే నిడవ మాంసాలు ఉన్నా, నూనె కల్తీ అయినా కానీ శిక్షించమని చెప్పి కూడా ఒక టీంని ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఇక్కడ నిరంతరం చెక్కింగ్లు జరుగుతూ ఉంటాయి. ఈ విషయంలో ఎలాంటి రాజకీయ సిఫార్సులు ఉండవు. నేను కానీ నా మిత్రులు కానీ ఎవరు కూడా పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి వాళ్ళు వదిలేయమని చెప్పి ప్రసక్తి లేదు. దయించి పిల్లల్ని కంట్రోల్ చేయండి. ఏం ఆడేమనేది కాదు ఇక్కడ. ఆ కుర్రాడు పరిస్థితి ఏంటి, దేంట్లో ఉన్నాడు, ఈ ఏదైతే ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత అంతా సెల్ ఫోన్లు లభ్యం అవుతూ ఉన్నాయి. ప్రతి పిల్లల దగ్గర సెల్ ఫోన్లు ఉంటూ ఉంది. తల్లిదండ్రులకి పిల్లలకి గ్యాప్. ఇంటికి వెళ్తే సెల్ ఫోన్తో ఉంటాడు, బడిలో ఉంటే స్కూల్లో ఉంటాడు. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని గమనించుకోండి. ఏమన్నా మనకి అనుమానం వస్తే ఇమీడియట్గా పోలీస్ కౌన్సిలింగ్ చేయించండి. ఎవరైనా ముందుగా ఎవరైతే మనకి ఇస్తారో వాళ్ళు కూడా నేరస్తులే, రవాణా చేసేవారు కూడా నేరస్తులే. గంజాయి కాదు, ఏ మత్తు పదార్థం అయినా సరే ప్రజలకి జారకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ ఏర్పాట్లన్నీ చంద్రబాబు నాయుడు గారు చేశారు. కాబట్టి మీరందరూ కూడా సక్సెస్ చేసిన ఇక్కడ ఉన్న పెద్ద అన్ని అధికారులకి, అన్ని డిపార్ట్మెంట్లకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇదేదో మనం సరదాగా చేసింది కాదు, కొంచెం సీరియస్గా తీసుకుని పిల్లలందరూ గమనించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.